లేదురా, అలా అవకాశం లేదు.
లేదురా, నీ అమ్మ
వాడి అడిగో వాడి జారిపోయింది, మళ్ళీ మళ్ళీ ప్రాణాల మీదకి.
ఒరే లేనిపోయిందిరా ఈ కూతి కది నేలకు ఆగదయ్యా. ఒరే వద్దురా, వెళ్ళే బళ్ళన్నీ వెళ్ళిపోనీ అయ్యా.
ఎవరు అలా ఆగుతారు?
ఏ గుద్దుతారా అయ్యా? ఒరే వెళ్ళే బళ్ళు వెళ్తారు మళ్ళీ ఎందుకురా?
నా కొడుకు
అలా ముందుగానే తగలబెట్టేశారు. మళ్ళీ ఎవడో నా కొడుకు అసలు పెట్టి ఏంటి అసలు అర్థం కావట్లేదు, అలా చేస్తున్నారు.
వాడు పైకి ఎక్కాడు అసలు. ఆడు ఎర్రిపూకే ఆడు మామూలుగా ఏదన్నా ఇదే వద్దురా. ఏ ఏదైనా పంపు నీళ్ళుగా ఏదైనా ఉంటే ఏదన్నా ఇది ఉంటుంది.
యాసాల మోటార్ ఏమన్నా ఉంటే ఆగుద్ది.
మోటార్ నీళ్ళు కానీ ఏదన్నా ఏదన్నా ఇది ఉంటుంది చూడు, దాని ఏదన్నా ఇది ఉన్నా
పెట్టేశారు, తగలబెట్టేశారు.
యా తీసే వెళ్ళిపోతారు ట్రాఫిక్.
ఇది సత్తారు అసలు. ఇది పెట్టి చేసిందిరా, చేసింది అనుకున్నా. ఏదన్నా ఇళ్ళ పంప పంపు కానీ ఏదైనా ఉన్నా ఇది ఉండేది.
మోటార్ ఉంటే మోటార్ ఉంటే ఆగుద్ది కానీ ఎవడు వేసేసాడు ఇదేంటి?
గ్యాండ్లాగా వేసేయండి.
గద్ది కాదయ్యా, సొట సొట సొట
అండి చిట్టి మామని లక్ష్మీ కొడుకు వాముండి, వాళ్ళకి మూడు వాములు ఉండి ఆరు వాములు ఉండి ఏతాలు ఈ ఆధారం పది పది అది చెప్పు.
మూడు రోజులైంది పెట్టి వీళ్ళ అమ్మలు దెంగించుకోమని, వీళ్ళ అమ్మ పువ్వులు దెంగ నా కొడుకుల్ని, వీళ్ళ అమ్మల పిల్లలు దెంగ.
బూతులు కాదురా, మామూలుగా మామూలుగా చెప్పు మామూలుగా.
మామూలు చేతున్నాడే నేను నా నా బాధ ఉంది నేను చెప్తున్నాను. నా బాధ ఉంది నేను చెప్తున్నా.
ఎన్ని రకాలు అది?
ఏది ఆ ట్రక్కులు
ఎంత ఎంత?
లక్ష ఇరవై వేలు అయింది.
తెల్లాలు మాడుగా పడుకుంటున్నా మా దగ్గర
పొడుకోబెట్టి దెంగించుకోమను.
నమ్మలు దెంగించుకుంటాను.
వీళ్ళ అమ్మ పూకులు నా సొల్లట్ట, వీళ్ళ అమ్మలు దెంగ నా కొడుకుల్ని.
దెబ్బ దెబ్బ వాడికి ఏడమ్మ నా కొడుకుల్ని.
మా పెన్నాంది వాము, అర్థమైందా?
కొంచెం
ఒకప్పుడు నా కూడెట్టాడు. వీళ్ళ అమ్మ పూకులు నా సొల్లట్టుకుంటే నా కొడుకులు, వీళ్ళ అమ్మలు దెంగిచ్చా, వీళ్ళ అమ్మల పిల్లలు దెంగ. ఏదనుంటే ఎవరినో ఒకటి చంపుకోమను, సరిపోద్ది.
ఎదురు బదులు వచ్చేవాడు ఎవడున్నాడు రా?
ఎదురు బదురు చంపుకోమను వీళ్ళ అమ్మ పూకులు దెంగ.
వస్తారు వాళ్ళు. గుత్తులో దమ్ముందా? రమ్మని ఏలని చూడు కొత్తడు
ఏ నా కొడుకు వస్తాడు రమ్మను.
బుద్ధి మాయితే మన వరిగడ్డి మూడు అయిపోద్దంట. కావాలది మళ్ళీ ఇది ఇక్కడ అయిపోయింది
ఏ బళ్ళు తీయండి. ఏ మళ్ళీ పక్కన
కావాలి కాబట్టి నా కొడుకు
ఎవడైనా ఒకటేనా వాళ్ళ అమ్మ కొత్త ఎవడైతే ఆదులు కట్ట
ఎవడా బొచ్చు కూడా అమ్మ కొంచెం రమ్మ నా కొడుకుని. ఎవడ
ఎవడైతే సొల్లగా
కావాలి కాబట్టి ఏంట్రీ ఇదే
మరి
కావాలని చేశారు లంజోళ్ళు. వీళ్ళ అమ్మ
పోనీ పోనీ నీ అమ్మ, మనకెందుకు గొడవలు, మనకెందుకు గొడవలు, ఊరుకుంటానే నీ అమ్మ.
ఏం పానిచ్చేది అమ్మ పానిచ్చేది అమ్మ.
ఇది రెండోసారి గంటల గారు మొన్న వచ్చింది ఏం చేశారా? రా సతీష్గా మొన్న ఏం చేశారు? ఏం పీకారండి మొన్న?
ప్రతిసారి ఊరుకుంటుంటే నీ అమ్మ బచ్చి
మొన్న ఏం పీకారు?
మరి ఎందుకు గంటల గారు నచ్చల గారు ఇవన్నీ అవసరం మనకి? ఏం నచ్చలకాయ గారు కట్టింది చేసిన వాళ్ళు చేసి ఏం చేశారు? మన కాలితే ఏం నాది రెండో వాము తగలాడిపోయింది.
ఏం చేశారు?
ఏం చేశారు మొన్న? ఏం చేశారు చెప్పండి?
గవర్నమెంట్ ఉందా? గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు.
గవర్నమెంట్ మనకెందుకులే?
ఎవరు చెప్తున్నారా ఏంట్రా?
మనకు అనవసరం అవన్నీ. ఏమండి కేటి గారు, రే మొన్న తగలడిపోయింది ఏం చేశారు?
మొన్న తగలడు బీపీ ఎక్కడ పెడతాం?
లేవు, పనికిరాదు, పనికిరాదు.
ఆగరా, నాకు ఆగరా నువ్వు.
మీకు ప్రమాదం లేదు, మాకు ప్రమాదం లేదనేసి ఎందుకంటే
మామూలుగా మీరు కేసు ఏం పెట్టుకున్నారా ఏంటి అసలు దీని కథ?
ఏం లేదు కదా మామూలుగా. మీరు ఆలోచించుకొని చెప్పండి.
అయ్యా చిన్నడా,
మాకు ఇబ్బంది లేదు, మీరు లాగుతానండి మేము.
ఓకేనా? మీ తరఫున మాకు ఇబ్బంది లేదండి, అక్కడ ఉండిపోతుంది.
ఇప్పుడు మీరు వచ్చారు కదండి, ఇప్పుడు ఏమైనా కేసు అట్లా ఏమైనా ఉంటుందా?
మీరు మీరు ఏమైనా కేసు పెట్టుకుంటాను, మీరు ఎవరికైనా అనుమానం ఉంటే కేసు పెట్టుకుంటారు, పెట్టుకుంటే మేము సర్టిఫికేట్ ఇస్తాం.
మీరు సపోర్ట్ చేస్తారా?
మేము కేసు పెట్టుకుంటే పోలీసులు వస్తారు, వస్తే వాళ్ళు మీరు
కేసు అండి, not no ఏం లేదండి.
అదే
అని అది మీ మీ బట్టి మీ ఊరు మీ మీరు మీకు ఏమైనా అనుమానం ఉందా ఏంటనేది మీరు చూసుకోవాలి.
ఇది వీడియో తెస్తున్నారండి, ఇదేంటండి వీడియో? మాట చెప్పాలి కదా.
ఆఫీసర్ గారు చెప్తారు సార్.
అదే మా స్థాయి
అవునండి, మీరు ఏమి ఇది కాదు కదా, మీరు జరిగిందే కదా, మీరు జరగకుండా మీకు ఏం ఇమ్మంటలేదు కదా మిమ్మల్ని.
మీరు ఫోన్ చేశారు, మేము
మీడియాతో
అవునండి, అదే అదే సర్టిఫికేట్ ఇస్తారు కదా మీరు. ఇప్పుడు ఇట్లా జరిగిందని ఇస్తారు అంతే. అదే అంతేగాని మీరు
మళ్ళీ ఇప్పుడు మనం ఏది డిసైడ్ చేయలేము.
అవును, ఎంక్వైరీ చేస్తారు చేసేవాళ్ళు, మీరు చేస్తారా?
పోలీసు వాళ్ళు చేస్తారు.
మరి అవును, వాళ్ళు చేసుకుంటారు. మీరు సర్టిఫికేట్ మీరు
కేసు పెడితే వాళ్ళు వస్తారు, కేసు పెట్టకపోతే మీరు
అదే కేసు పెడతారు, పెట్టకుండా ఎందుకుంటారండి? లక్ష రూపాయలు లక్షన్నర రూపాయలు పోతే
కావడం చేతం తప్ప మాకు ఏంటి నా కొడుకులు.
ఇప్పుడు రెండు లక్షలు పోతాయి.
సర్లే తమ్ముడు, మేము వ్యవసాయ కుటుంబం నుంచి
అది పని చేద్దండి లాగితే.
చెప్పండి.
చెప్పండి.
నీళ్ళు కొట్టినా పని చేద్దా?
ఎవరికి
నీళ్ళు కొట్టినా పని చేద్దా?
పనికిరాదు కదా.
ఇప్పుడు జరిగే విధానం వాళ్ళు చెప్తున్నారు.
ఏమండి, మీరు జేసీబీ తెచ్చుకున్నా అన్న మనుషులు లాగుతా అన్నా మోటార్ పెట్టి నీళ్ళు కొడతాం.
వద్దండి, పనికిరాదు అది. పనికి రాదు. ఇక అది పనికి రాదు.
క్లీన్ చేసి వెళ్తాం. కొట్టేసి.
అది అసలు పనికి రాదు.
మీరు సపోర్ట్ చేస్తానండి. మీరు వద్దు దాన్ని
మేమేం చేయలేమండి.
వద్దులు బాబు,
అది పనిచేయదు, లాగినా పనిచేయదు, అసలు పనికి రాదు.
మా అంత ముందు ముందు జరిగింది, మరి ఇది రెండోసారి జరిగింది మాకు.
మొన్న జరిగింది, మళ్ళీ ఈ పూట జరిగింది.
దాని పరిణామం ఏంటి మాకు?
వీళ్ళు మేము కూడా వచ్చామని సర్టిఫికేట్ ఇస్తారంట. పెడతారా మరి? ప్రిపేర్ చేయించి మాట్లాడు, ప్రిపేర్ చేయించి మాట్లాడు.
ఆ, మనకి కట్ చేస్తే మనకి కాదన్నయ్య, ఇది రెండో
నాకు ఎంత నష్టం వచ్చింది, అంతకుముందు ఎంత నష్టం వచ్చింది, ఇదే రకంగా రెండోసారి కూడా ఇదే రకంగా చేశారు.
ఇది రెండోసారి తగలబెట్టారు. ఏడు ట్రక్కులు కట్టినది లక్షన్నర రూపాయలు కట్టి
పదిహేను రోజులు.
మరి మీరు ఏం చేస్తారు చెప్పండి, న్యాయం చేయండి మాకు.
పదిహేను రోజులు అయ్యింది.
ఎన్ని రోజులు అయింది ఇది? రెండోసారా? ఒక ఆ, రెండోసారి ఇది.
పదిహేను రోజులు. రెండోసారి. రెండోసారి అయిపోయింది, ఇది రెండోసారి.
ఫస్ట్ సారి ఎన్ని ఎన్ని ట్రక్కులు?
ఫస్ట్ సారి రెండు ట్రక్కులు.
రెండు ట్రక్కులు. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ట్రక్కులు?
ఇది ఏడు ట్రక్కులు తోలి ఇక్కడ పెట్టారు పరక లాగలా మేము.
ఎంత రేట్ ఎంతది?
పదిహేను వేలు.
ట్రక్ పదిహేను వేలు.
ఆ, ఆ.
ఏ ట్రక్కులు?
కావాలని చేస్తున్నారు
ఇప్పుడు మీ ఏం కావాలి మీకు? ఏంటి మామూలుగా కేసు అయి పెడతారా లేకపోతే అట్లా?
కేసు పెడతామండి, అనుమానం అనుమానం ఉంది మాకు.
అంటే మీకు ఎవరి మీద అనుమానం ఉందా? ఎవరి మీద మీకు? ఆ, అనుమానం ఉందా ఎవరి మీద?
ఆ. అనుమానం చేసుకుంటే చోరీ చేయండి.
లేదంటాడా హైదరాబాద్ రమ్మను. మాకు న్యాయం చెయ్యాలి ఎస్ఐ గారైనా సిఐ గారైనా ఎవరైనా సరే. అది మాకు న్యాయం జరగకపోతే ఊరుకునేదే లేదు, అసలు సమస్య లేదు దాంట్లో. డైరెక్ట్ చెప్తున్నాం అది.
లాగినా పని చేయలేదు.
పనిచేయదు బాబు అసలు.
పనికిరాదండి, మొత్తం కూలిపోయింది.
మనుషులను పెట్టి లాగిస్తావా? మరి మళ్ళీ కేసు ఏం పెడతావా? పెడతావా మరి పోలీస్ స్టేషన్ కేసు పోలీస్ స్టేషన్ ఫోన్ చేశారా? మరి చేసి చెప్పండి మరి, వాళ్ళు వస్తారా రేపు పొద్దున్న వస్తారా ఏంటి? మరి మన నీళ్ళు పోయి అనుమానం కేసు పెట్టినా ఇదంతా నీళ్ళు కొట్టేసి ఇదంతా కెలికేసాం వాళ్ళకి. మేము మా- మా ఫోన్ చేశారు, మేము వచ్చాము. మీరు ఆపమంటే ఆపుతాం, ఆ, అవసరం లేదంటే కాగితం రాసి చెప్తే మేము వెళ్ళిపోతాం.
పని రాదండి గట్టిగా.
మీ ఇష్టం. మేము మా పని
పోలీసు వాళ్ళు ఫోన్ చేయండి. పోలీసులు ఫోన్ కొట్టి కేసు ఎట్లా పెడతానంటున్నారు కదా, వాళ్ళు కూడా ఫోన్ చేయండి.
అటు
పెట్టారు మొన్న, పట్టించుకోవాలా?
పట్టించుకోలేదు బాబు అసలు.
నోటికాడు అదే నోరులో నీళ్ళు మేస్తగాడు వీళ్ళు దరిద్రం ఉంది. ఇంకా ఏం పెట్టాలో మనకి ఎప్పుడు లేవు.
జనవరి ఫస్ట్ పెట్టానండి, ఎంతవరకు కట్టలాగల ఈ ట్రక్కులు కట్టి పెట్టా, కట్టలాగ కూడా లాగల.
ఇటువంటి
ఎప్పుడు ఎప్పుడైంది అది?
జనవరి ఫస్ట్ పెట్టానండి.
జనవరి ఫస్ట్గా
కట్ట కూడా లాగల, ఇంటికాడ తోలుకున్నా ఒక ట్రక్కు.
ఇప్పుడు నెల పదిహేను రోజులు నెల పదిహేను రోజులు ఒకసారి
ఒకసారి పెట్టారు.
అది ఎప్పుడు అది అవతలది ఎప్పుడు జరిగింది? ఇది ఎన్నాళ్ళు అవుతుంది?
అది
కరెక్ట్గా నెల పదిహేను రోజులు అవుతుంది.
నెల పదిహేను రోజులు అవుతుంది.
రెండు వాములు అప్పుడు
రెండు ఒకసారి బాబు ఇద్దరు.
నందివాడ పోలీస్ స్టేషన్.
నందివాడే బాబు.
అప్పుడు పనికిరాదు, వేస్ట్.
పనికిరాదు అది.
మీరు కొట్టమంటే మేము కొడతానికి ఎప్పుడైనా సిద్ధమే. ఆరుతూనే ఉంటాం, అది ఆరేదాకా ఆరుతూనే ఉంటాం. మీరు మీరు రెడీగా ఉంటే జనాలు.
బాబు బాగా వస్తే ఒక ఇరవై కట్టలు లాగాం, మా వాళ్ళు అవ్వాలి అసలు.
అదే బాబాయ్, చెప్పేది అదే.
అది మా వాళ్ళు అవ్వదు అసలు, నీళ్ళు కొట్టిన అసలు
మీరు కొడతారు, మీరు ఎప్పుడైనా మీ సిద్ధమే.
మా వల్ల అవ్వదు బాబు. ఇక కొట్టిన మీరు కొట్టిన మాడుగా చేసిన మాడుగా.
జేసీబీ తెచ్చుకొని లాగించుకుంటారంటే జేసీబీ తీసుకురండి, మేము కొడతాం.
కొడతా ఉంటాం వాటర్.
ఎందుకంటే అది కన్ఫామ్గా లాగాలి, లాగంది అయితే పని అవ్వదు.
ఏదో తిరగేయాలి, మన నీళ్ళు
తిరగేయాలి. తిరగేయకుండా మేము అట్లా కొట్టేసి వెళ్ళిపోయినా దారదు.
పెడతాం కదండి, కేసు పెడితే
మీకే చేస్తున్నా. ఇక అయిందే రెండోసారి మొన్న మన కంప్లైంట్ ఇచ్చారు ఒకసారి, మళ్ళీ ఇవాళ కంప్లైంట్ ఇస్తారు, చూడాలి కొంచెం జాగ్రత్తగా.
ఒకవేళ యాక్సిడెంట్ కావడం సిగరెట్ తాగి
లేదు లేదు, ఆయన మొన్న కొంచెం అట్లా అనుకున్నాం, ఈ తడ రెండోసారి జరిగిందంటే కంపల్సరీగా ఏదో ఉంది.
కంప్లైంట్ ఇస్తే
మా ఇంతకుముందు నా ఎప్పుడో మా చిన్నప్పుడు ఎక్కడో ఆడ అక్కడ కుప్ప తగలెట్టారు, కానీ ఎప్పుడు లేదు ఇట్ట ఇటువంటి ఎప్పుడు లేదు మరి ఈ పరిస్థితి. నోరు లేని కూడా గ్రాసం తీసేసి.
ఇల్లు ఇచ్చినా మనం సార్తో చెప్తాను.
రండి బయట రండి.
సార్ మీరు కూడా చెప్పండి.
చెప్తాను. రాత్రి ఏమో ఆవులు, ఇప్పుడు ఇది.
ఏ పక్కండి
ఏమో సార్ తెలీదు, మేము ఇక్కడే ఉన్నాం, మేము బరిలోనే ఉన్నాం లోపలే. అంటే జనాలు తిరుగుతూనే ఉన్నారు ఇటు అటు, మరి ఏం జరిగింది ఎవరు మరి ఎవరన్నా మనం అలాగే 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 సార్, అలాగే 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 వస్తారు, మీకు వస్తారు.
ఏం చచ్చారండి అలా సార్.
నేను మా పెద్దనే ఈయన పట్టుకుని మాట్లాడి ఆల్రెడీ.
చేసేది మాట.